సాంస్కృతిక వికాసానికి రాష్ట్ర ప్రభుత్వం పెద్దపీట వేస్తుంది అని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. రాజమండ్రి నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో సుబ్రహ్మణ్య మైదానంలో నిర్వహిస్తున్న ఆర్ఎంసీ కార్నివాల్ను ఆయన ప్రారంభించారు. ఫుడ్, మ్యూజిక్, ఫన్ థీమ్తో ఏర్పాటు చేసిన ఈ కార్నివాల్లో మ్యూజిక్ కన్సర్ట్స్, ఫుడ్ స్టాల్స్, చిన్నారుల వినోద కార్యక్రమాలు సందర్శకులను ఆకట్టుకున్నాయి. కుటుంబ సమేతంగా ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ కీర్తి చేకూరి, ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, బత్తుల బలరామకృష్ణ, రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి, కమిషనర్ రాహుల్ మీనా, జాయింట్ కలెక్టర్ why Megha Swaroop, అధికారులు పాల్గొన్నారు.
Initiative by the commissioner and uh, his team. So I all wish that uh, you have lots of uh, fun here, and ఇక్కడున్న uh, దీని రెస్పాన్స్ బట్టి ఫ్యూచర్లో కూడా మేము lot of events and engaging with public చేస్తాము. So have lots of fun here. Thank you.
Thank you, ma'am. Thank
అవ్వడానికి కారణమైన ఆర్ఎంసి కార్నివాల్ ఆలోచన అనేది మన ముందుకు తీసుకొచ్చిన మా కౌ- కార్పొరేషన్ కమిషనర్ గారికి మనస్ఫూర్తిగా అందరూ అభినందనలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఇందులో రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి, ఒక ఆలోచన రావడం, ఆ ఆలోచనని ఏ విధంగా ఆచరణలో పెట్టడం. వచ్చింది మంచి ఆలోచన, ఆచరణలో పెట్టేటప్పుడు ప్రభుత్వ ఒక నిధులు ఎక్కడా కూడా దుర్వినియోగం కాకుండా దాతల ఒక సహకారంతో కార్యక్రమం చేయాలన్న ఆయన యొక్క ఆలోచనని మనందరం కూడా అభినందించాలి. అంటే గతంలో చూసాం, గత ప్రభుత్వాల్లో రాజమహేంద్రవరంలో అనేకమైన కార్యక్రమాలు అయ్యే, మొక్కలు నాటినా ఏది నాటినా కార్పొరేషన్ నిధులతో చేసేవారు. యాంకర్లు వచ్చినా ఎవరు వచ్చినా అందరూ కార్పొరేషన్ నిధులే. దానివల్ల మనకి ఏది కూడా ఉపయోగపడే విధంగా లేదు. కానీ ఈ రోజున ఈ చేస్తున్న కార్యక్రమం మంచి జరుగుతుందా, ప్రజలు స్వాగతిస్తారా లేదా అన్న ఆలోచన వచ్చినప్పుడు ప్రజలకి జవాబుదారంగా ఈరోజు కూటమి ప్రభుత్వం ఉండాలనే ఒక ఆలోచనతోటి గౌరవ కమిషనర్ గారు, వారి యొక్క సిబ్బంది చాలా మంచిగా దీన్ని ముందుకు తీసుకెళ్లారు. మీరు స్వాగతించారు, మాకు అర్థమైంది. ఇక్కడి నుంచి ఈ కార్యక్రమాలు కొనసాగిస్తామని ఈ వేదిక ద్వారా మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాం. కొనసాగించే దాంట్లో సాంస్కృతిక నగరం ఇది కాబట్టి ఏం చేసినా ఇక్కడ ఒక చరిత్రకి భంగం కలిగించే విధంగా మేము చెయ్యబోం. చేసేది మీరు అభినందించే విధంగా, హర్షించే విధంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామని కూడా మీకు తెలియచేస్తూ, అలాగే ఈ క్రిస్మస్ మాసం మనకెంతో పవిత్రమైన మాసం. అలాంటి ఒక మాసంలో ఇక్కడ ఒక హోలీ ట్రినిటీ చర్చ్ ఉంది, అక్కడ రోమన్ క్యాథలిక్ చర్చ్ ఉంది. వారు చేసుకునే ఈ యొక్క వేడుకల సమయంలో ఇది ప్రతిరోజు ఇక్కడ సాయంత్రం సినిమా వేయడం అన్నది ఆనవాయితీ. కానీ వారి యొక్క మనోభావాల్ని గౌరవించి గుర్తించి ఈరోజు కార్పొరేషన్ వారు ఆ క్రిస్మస్ వేడుకలు జరిగే అన్ని రోజులు కూడా సినిమా వేయకుండా ఆపినందుకు వారికి కూడా మంచి ఆలోచన చేసినందుకు అభినందిస్తూ ఈరోజు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అది అవిభక్త ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు కానీ, విభజిత ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు కానీ సాంస్కృతిక రాజధాని ఏది అంటే రాజమహేంద్రవరం మాత్రమే సాంస్కృతిక రాజధాని అని చెప్పేటువంటి మాట మనందరికీ తెలుసు. అటువంటి సాంస్కృతిక రాజధాని, కల్చరల్ క్యాపిటల్ అయినటువంటి ఈ రాజమండ్రిలో అనేక అద్భుతమైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు చాలా కాలంగా జరిగాయి. దేశభక్తుడు, స్వాతంత్ర సమరయోధుడు బ్రహ్మజోస్యుల సుబ్రహ్మణ్యం గారి పేరుతో వెలసినటువంటి ఈ మైదానం సుబ్రహ్మణ్య మైదానం. ఇటు పక్కన ఆ రోజు స్వాతంత్రం రాకముందు నుంచి కూడా అనేక కార్యక్రమాలకి సాక్షిభూతంగా నిలిచినటువంటి విక్రమహల్ ఒక పక్కన, అదేవిధంగా ఇందాక మిత్రులు చెప్పినట్లుగా ఒక పక్కన ట్రినిటీ చర్చ్, మరొక పక్కన క్యాథలిక్ చర్చ్, అదేవిధంగా మధ్యలో తర్వాతి కాలంలో నిర్మించబడినటువంటి ఆనం కళాకేంద్రం. ఈ ఆనం కళాకేంద్రంలో నిరంతరం కూడా అనేక సాంస్కృతిక కార్యక్రమాలు చేసుకున్నటువంటి సందర్భం. ఇదే వేదిక మీద అనేక వందల సార్లు మేమందరం నిలబడి ప్రసంగించినటువంటి సందర్భాలు మా చిన్నతనం నుంచి ఉన్నాయి. అటువంటి ఒక అద్భుతమైనటువంటి ఈ ప్రదేశంలో ఇవాళ మనకి దైనందిన జీవితంలో రకరకాల కార్యక్రమాలతోటి, మన జీవితానికి సంబంధించినటువంటి ఒత్తిళ్లతోటి మనం ముందుకెళ్ళిపోతూ నెమ్మది నెమ్మదిగా సాంస్కృతిక వికాసం అనే దానికి దూరంగా వెళ్ళిపోతున్నటువంటి సందర్భంలో మళ్ళీ తిరిగి ఏ గత వైభవం అయితే రాజమహేంద్రవరానికి ఉందో, ఏ సాంస్కృతిక వైభవం అయితే మనకుందో దాన్ని పాదుకొల్పుకోవడానికి, పునఃప్రారంభించడానికి ఒక ప్రయత్నమే ఈ ఆర్ఎంసీ కార్నివాల్ అనేటువంటి మాటను కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఇక్కడ కేవలం ఫుడ్కు సంబంధించినటువంటి స్టాల్స్తో పాటు మన ఆంధ్ర రుచులతో పాటు దేశంలో వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి రుచులను కూడా ఇక్కడ స్టాల్స్గా ఏర్పాటు చేయటం, దాంతోపాటు ముఖ్యమైనది ఎవరైతే మనకు స్థానిక కళాకారులు ఉన్నారో ఇవాళ భుజం తట్టేవాళ్ళు లేక రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కళాకారులందరూ కూడా నిస్తేజంగా నిలబడిపోయినటువంటి సందర్భాన్ని మనం చూసాం.
కళాకారుడి భుజం తట్టే వాళ్ళు కనపడినటువంటి రోజులు చూసాం. ఇవాళ అలా కాదు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా ఉగాది పురస్కారాలు కానివ్వండి, మన దగ్గర పుట్టినటువంటి కందుకూరి వీరేశలింగం పంతులు గారి పేరుతో వెలసినటువంటి నాటక దినోత్సవం పురస్కారాలు కానివ్వండి, అదేవిధంగా ప్రతి నెల కూడా ఒక రాష్ట్ర పండుగని జరుపుకుంటూ ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం సాంస్కృతిక వికాసానికి పెద్దపీట వేస్తా ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క అద్భుతమైనటువంటి కళాకారుల పట్ల ఉన్నటువంటి ఆయనకున్న అనురక్తి, స్వయంగా కళాకారుడైనటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క చొరవ, ఈ రెండు కలిపి ఇవాళ ఈ రాష్ట్రంలో మంచి పండుగ వాతావరణం వచ్చింది. దానికి ముందుగా ఆ బాధ్యతను తీసుకోవాల్సినటువంటి అవకాశం, అర్హత రాజమండ్రికి ఉందనేటువంటి మాటని మనం గుర్తించాలి. అందుకే ఇవాళ రెండు వేల ఇరవై ఏడులో జరిగేటువంటి పుష్కరాలకి ముందుగా ఇవాళ నుంచి కూడా ఏదైతే కార్నివాల్ ఏర్పాటు చేశారో దీని ద్వారా ఒక సాంస్కృతిక వికాసానికి, కల్నరీ పద్ధతులకి ఇవాళ పెద్దపీట వేసి మొదలు పెట్టుకుంటే రాబోయే రోజుల్లో, ఇప్పుడే కలెక్టర్ గారితో కూడా అదే విషయం మాట్లాడుతూ ఉన్నాం, నెల నెల కూడా ఏదో ఒక కార్యక్రమం రేపు రెండు వేల ఇరవై ఏడు పుష్కరాల నాటి వరకు కూడా కార్యక్రమాలు నిర్వహించుకోవడం ద్వారా మళ్ళీ మనకున్నటువంటి గత వైభవాన్ని నిలబెట్టుకునే విధంగా మనం నిర్వహించుకోవాలనేటువంటి మాట ఇప్పుడే కలెక్టర్ గారితో అనడం జరిగింది. దానికి తప్పనిసరిగా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్, అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్, అదేవిధంగా రాజకీయ నాయకులుగా నేను కానీ, మన శ్రీనివాస్ గారు కానీ, ఇతర నాయకులు కానీ అందరూ కూడా కలిసి తప్పనిసరిగా దీన్ని మళ్ళీ తీసుకొస్తాం. దాంతోపాటు మనకి గతంలో ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు కాకినాడ జిల్లా హెడ్ క్వార్టర్స్గా ఉండేది. ఏదైనా ముఖ్య కార్యక్రమాలు జరగాలంటే కాకినాడలో జరిగాయి. ఇవాళ అలా కాదు, రాష్ట్రం జిల్లా విడిపోయిన తర్వాత మన రాజమహేంద్రవరమే జిల్లా హెడ్ క్వార్టర్స్ అయింది. అందువల్ల జిల్లా కార్యక్రమాలు ఏమైనప్పటికీ కూడా మన రాజమహేంద్రవరంలో మనం జరిపించుకోవడానికి అద్భుతమైనటువంటి అవకాశం మనకు లభించింది కనుక మీ అందరికీ కూడా ముకుళిత హస్తాలతోటి నేను కోరుకుంటున్నది ఒక్కటే, ఈ కళాకారుల్ని కానీ, ఈ కళా విభాగాల్ని కానీ, ఈ కల్నరీ ఇన్స్టిట్యూట్కి సంబంధించినటువంటి విభాగాల్ని కానీ వీటన్నిటిని కూడా పెంచి పోషించాల్సిన బాధ్యతని మనం పౌరులుగా మనం కూడా తీసుకోవాలనేటువంటి మాటని మీ అందరికీ తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో మరిన్ని మంచి కార్యక్రమాల్ని, గతంలో నంది నాటకోత్సవాల్ని ఆనం కళాకేంద్రంలో నిర్వహించుకున్నాం. అలాంటి నంది నాటకోత్సవాల్ని మళ్ళీ నిర్వహించుకోవటం, ఇక్కడ జానపద కళారూపాల్లో ఉన్నటువంటి అనేక మంది కళాకారుల్ని సన్మానించుకోవడం, వారికి భుజం తట్టడం, వారికి ప్రత్యేకంగా ప్రభుత్వం నుంచి ఒక సంపూర్ణమైనటువంటి సహకారం అందించడం లాంటి కార్యక్రమాల్ని తప్పనిసరిగా చేపడతామనేటువంటి మాటని మనం చేసుకుంటూ ఈ రోజు రేపు ఉండేటువంటి ఈ కార్యక్రమంలో మీరందరూ పాలు పంచుకోండి. మనం రాబోయే రోజుల్లో మరింత.